ఒకళ్ళు 13,200, ఒకళ్ళు 13,300. బెస్ట్ తేజ. అక్కడక్కడ కాయ ముడతకాయ ఉంది చూసారా? రంగు బాగున్నా సైజు బాగున్నా బెస్ట్ అంతే. ఉన్నాయిలే కానీ అన్ని డార్క్ కలర్లు తెలపర తగులుతున్నాయి. బిఎఫ్ నాకు తెలిసి బిఎఫ్లు ఇవన్నీ. కాయ అంత డార్క్ అయిపోయింది. మొత్తం 9,000 వేసారు. 334లే బిఎఫ్లే ఇవి. కలర్ కూడా డార్క్, చమక్ లేదు ఏం లేదు. ఇవి కూడా బెస్ట్లే, సైజు తక్కువ, 13,000 తేజ. బెస్ట్లే కానీ సైజు తక్కువ ఇవన్నీ 13,000. 341 తాలే కానీ రంగు లేదు, 4,000 వేసారు. మీడియం తాలు కింద. ఇదైతే మరీ మీడియం తాలు, ఈ 3,500. మీరు చూసే డీలక్స్ తీర్థాలు చూసారా, ఎరుపులు ఉన్నాయి. చూడండి, 8,000 వేసారు. టాప్ క్వాలిటీ అండి. 355 అడిగి 12,500 అయితేనే ఇస్తానన్నారు. Top quality 355 Byadgi, super quality. బెస్టే క్లాసిక్ కానీ ఎక్కడన్నా ఈ కాయ తగిలింది తెలపరా 10,000 వేసారు. లైట్ కలరే, మీడియం బెస్ట్, నిండు రంగు, 12,000 పడుతుంది. తేజ 1081.
12,000 చెప్పాను, 115 అడిగాడు. 15 రూపాయలు.
11,500 అంట. 1081 బెస్ట్. మీడియం తేజ 10,000. బీహార్ వాళ్ళు కొంటున్నారు. ఒకళ్ళకి ముగ్గురు కొన్నారు, ఇది 10,000. ఆరుమూరు బెస్ట్.
చూడు, 108 రూపాయలు అవుతుంది. ఏంటి ఆరుమూరు అండి.
10,500 బెస్ట్ అంతే, సైజ్ తక్కువ, కలర్ ఓకే, తక్కువే కానీ క్వాలిటీ డీలక్సే. తేజ ప్రజెంట్కి 13,500 వేశారు. ట్రై చేస్తున్నారు, 13,700 ట్రై చేస్తున్నారు. ఎవరైనా వస్తేనే. క్వాలిటీ అయితే డీలక్సే, సూపర్ అయితే కాదు. మీడియం బెస్ట్ షార్క్ అండి, 11,000 వేశారు. మీడియం బెస్ట్ షార్కే 11,000 వేశారు. షార్క్ లావ్ టైప్ బెస్ట్. ఈ తెలపర ఎక్కడ ఒకటి ఉంది కానీ లావ్ టైప్ ఇది బెస్టే. 11,500 తెలపర తగిలిందని. 11,500 అంట బెస్ట్. 355 బ్యాడి. రంగు మాత్రం భలే ఉంది. బిఎఫ్లు చూడండి, నెంబర్ 5 7,500 8,000 అడుగుతున్నారు. బ్యాడిగి కూడా అంతే, రెండు అంతే, 7,500 8,000 బిఎఫ్లు. సిఎఫ్ ఆర్మూర్ 8,000 చెబుతున్నారు. బిఎఫ్ కాదు, సిఎఫ్ ఆర్మూర్. ఎట్లా తిరిగిపోయింది చూడండి. 12,500 వేశారు బెస్ట్. రోమి 26 లైట్ కలర్ బెస్ట్ అంతే. ఇవి కూడా CF classic colour, light colour CF classic అండి. సిఎఫ్ రంగు బాగుంది, తెలపర ఉంది, లైట్ కలర్ ఉంది. 7,000 పడ్డాయి. సిఎఫ్ 2023లో క్లాసిక్. బిఎఫ్ ఆర్మూర్లు అండి. కలరు డల్ అయిపోయింది, ఎక్కడన్నా కాయ తెలపర పట్టింది. 9,500 వేశారు. బిఎఫ్ ఆర్మూర్ 9,500 పడ్డాయి. మీరు చూసే ఈ బిఎఫ్ తేజాలు, బిఎఫ్ తేజాలు అండి, 9,500 వేశారండి. పోయిన సంవత్సరానికి తేజాలు బిఎఫ్ అంటాము. ఈ 9,500.
రంగులు మంచి బెస్ట్లు 334లు 11,500 అడిగారు. మీడియం నెంబర్ 5 చూసారా, 9,500 వేశారు. పిక్కలు కూడా తగులుతున్నాయి దీంట్లో కొద్దిగా. రంగు మాత్రం బాగుంది. ఇంకో ఏరియా నెంబర్ 5 మీడియం 9,500 వేశారు. 10,000 చెబుతున్నారులేండి, పడవచ్చు ఎవరైనా వస్తే, రంగు బాగుంది కాబట్టి. కలర్ అయితే బ్రహ్మాండంగా ఉంది. మీడియం బెస్ట్లు 2043 11,000 11,000 వేశారు. మీడియం బెస్ట్ అయినా రంగు బాగుంది. నిండు రంగు మీడియం బెస్ట్ 3 4
అన్ని కలరే.
12,000 వేశారంట. 12,500 చెబుతున్నారు. పడవచ్చు, నిండు రంగు బాగుంది. 12,500 ట్రై చేయొచ్చు, బాగుంది. చెబుతున్నారు 12,500 కానీ 12,000 అడిగి వెళ్ళారంట. 13,000 చెబుతున్నారు. సూపర్ 10 డీలక్స్, సూపర్ అయితే కాదు కానీ డీలక్స్.
6-5 రూపాయలు రాసుకుంటాను. ఏది వేస్తుంది ముగ్గురు వేసాడు. నాలుగో వాడు బాబాయ్, నా నాలుగో కృష్ణుడు.
మీరు చూసే అన్నీ 341 సూపర్ డీలక్స్ అండి. 14,000, 14,000 పైన రాలేదంటండి. ట్రై చేసిన ఎంత ట్రై చేసినా కూడా ఇక మొత్తం సూపర్లే క్వాలిటీలు అన్నీ. ఒరిజినల్ 341 చూడండి. థమ్స్అప్ కలర్ చూసారు ఎట్లున్నాయో, కలర్లు అసలు మామూలుగా లేవు చూడండి. అన్నీ 14,000 వేసారు. ఈ 12,000 వేసారండి. 5531 బెస్ట్లు, సైజులు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. 12,500 చెబుతున్నారు. సైజు మాత్రం ఆ సైజులు ఉన్నాయి. బెస్ట్
బాజీ
విరాట్ 20 అంట.
షేక్ బాజీ మరి అని చెప్పేసా
సీజన్లో చూసిందే మళ్ళీ ఇప్పుడు చూశాను.
తెలుసులేదా నీకు?
341 క్రాసింగ్ కింద వస్తాయి.
కలర్ కూడా బాగుంది.
కలర్ బాగుంది. విరాట్ 20 అంట. 12,500 వేశారు.